నమస్తే, నేను సిరి. రియల్ ఎస్టేట్ రంగంలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. అట్లానే మనకి ఎన్నో డౌట్స్ ఉన్నా కూడా ప్రతిసారి అది క్లియర్ చేస్తూ వస్తున్నారు. అయితే ఇవాళ కూడా ఒక డౌట్ అంటే ఏంటంటే, ఒక ఇల్లు కొనుక్కునే ముందు చాలా వరకు అన్ని అంటే పేపర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెప్పేసి ఇట్లా అన్నీ మనము కరెక్ట్గా అన్నీ చూసుకుంటూ ఒకదాని వెనకాల ఒకటి చూసుకుంటూ వస్తూ ఉంటాం. అయితే పేపర్స్తో పాటు కూడా ఇంకొక విషయాన్ని కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసి అయితే నిపుణులు చెప్తున్నారు. మరి ఆ ఇంకొక విషయం ఏంటి, ఇల్లు కొనే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్త, మెయిన్ జాగ్రత్త అని కూడా చెప్తున్నారు. సో ఈ విషయాన్ని మనకు తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్న realtor oxygen founder CEO doctor Nandi Rameswararao గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే ఇల్లు కొనాలి అంటే పేపర్స్ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా, ఇంతకుముందు ఎవరు కొన్నారు, ఎవరు పర్చేస్ చేశారా, ఇట్లాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. సో దాంతోపాటు ఒక ప్లేస్లో లేదు ఇల్లు లేకపోతే ప్లాట్ కొనాలి అంటే దీంతో పాటు కూడా ఇంకొక జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలని అంటున్నారు. ఇంతకా జాగ్రత్త ఏంటంటారు
ఇలాంటి క్వశ్చన్లు అడగకూడదమ్మా డైరెక్ట్గా.
సార్? అట్లెట్లా సార్, మేము అడగాలి, మీరు చెప్పాలి సార్, అంతే కదా సార్. మాకు చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి.
ఎంతేనమ్మా. ఇల్లు కొనుక్కునేది ఎవరైనా, ఎస్పెషల్లీ ఫ్లాట్, ఈరోజు మనం ఫోకస్ చేసేది ఫ్లాట్. ఇండిపెండెంట్ హౌస్, విల్లాస్ కూడా ఉన్నాయి. అది కాకుండా ఫ్లాట్ గురించి మాట్లాడదాం. ఈ క్వశ్చన్ దానికి ఎక్కువ కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే కొంతమందికి, ఇప్పుడు నేనున్నాను, నాకు ఇండిపెండెంట్ హౌసే ఇష్టం, పబ్లిక్లో ఉండడం ఇష్టం లేదు, ఎందుకంటే డిస్టర్బెన్స్ అని. కొంతమందికి రివర్స్, ఇండిపెండెంట్ హౌస్ ఇష్టం ఉండదు, గేటెడ్గా ఉంటుంది. రెండు కరెక్ట్, తప్పు రైట్ అని ఎవరిని అనట్లేదు. సో ఎమ్యూనిటీస్ కావాలి, ఫెసిలిటీస్ కావాలి, సెక్యూరిటీ కావాలన్నప్పుడు డెఫినెట్గా we have to look at high rise towers at gated community in the city. అయితే అంతకుముందు చెప్పినట్టు హై రైజ్ టవర్లో కొంటే యూడిఎస్ అనేది తక్కువ వస్తుంది. Undivided share value of land ఎప్పుడు కూడా ఫ్లాట్కి తక్కువ వస్తుంది.
రైట్,
ప్లాట్కి అయితే ఫుల్ ఉంటుంది. ఇండిపెండెంట్ అయితే సగం ల్యాండ్ సగం బిల్డింగ్, రఫ్గా 30-40% ల్యాండ్ ఉంటే 50% కన్స్ట్రక్షన్ are opposite. ఇవాళ మనం చెప్పబోయేది ఏంటంటే, చాలామంది ముందు కొనేసుకుంటారు, మన ముందు ఎవడు ఉంటాడో మన పక్కనే ఉంటే మనకు తెలియదు.
తెలీదు. అవును
ఎందుకంటే కన్స్ట్రక్షన్ అవ్వదు, మీరు జనరల్ అండర్ కన్స్ట్రక్షన్ కొనేస్తారు. మీరు గృహప్రవేశం అయ్యి తెలుస్తుంది, మీ ఇంటి ఎదురు ఎవడు ఉన్నాడు, ఈ పక్క ఎవడు ఉన్నాడు, ఆ పక్క ఉన్నాడు, వెనకాల ఉన్నాడు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొంతమంది న్యూసెన్స్ క్రియేట్ చేసేవాళ్ళు ఉంటారు. నేను జనరల్గా ఇల్లు అద్దెకిచ్చేటప్పుడు నాకు కూడా ఒకటి రెండు ప్రాపర్టీని అద్దెకిచ్చే రెంట్ కంటే నేను మెయిన్ ఏం చేస్తాను తెలుసా, మూడు విషయాలు చెప్తాను మా టెనెంట్కి. మా లక్కీగా మా టెనెంట్ అందరూ కూడా మంచిగా అడగకుండానే పే చేస్తారు. నెంబర్ 1, మీ ఇల్లు అంటే మా ఇల్లు మీ ఇల్లులా చూసుకోవాలి, మన ఇల్లు అయిపోద్ది. నేను ఒకసారి రెంట్కి ఇస్తే కొన్ని ప్రాపర్టీస్లో మనం ఉండం, టెనెంటే ఉంటాడు ఎక్కువసేపు.
అవునవును సార్.
ఆ నమ్మకం, ఆ బిలీఫ్. కొంతమంది ఫస్ట్ అవగానే సార్ మీ రెంట్ రెడీ అని తీసుకోండి అనేవారు. కొంతమంది తిప్పించుకుంటారు, ఫోన్ ఎత్తాడు, కనిపించాడు, రాత్రులు వస్తాడు, పగలు కనిపించాడు, అట్లా. సో ఒక ప్రాబ్లం ఏంటంటే మన ఇల్లు కరెక్ట్గా చూసుకోవాలంటే, రెంట్ కంటే ఒక ఇల్లు సరిగ్గా చూసి ఇల్లు గుల్ల అయిపోద్ది అంటారు కదా.
అది రెండోది, పక్కనోడికి న్యూసెన్స్ క్రియేట్ చేయకూడదు.
రైట్.
ఎస్పెషల్లీ ఇది ఇవాళ మన సంబంధం. ఎందుకంటే ఒక్కోసారి ఫ్లాట్ అంటే ఆపోజిట్ డోర్స్ ఉంటాయి. మీ డోర్ ఓపెన్ చేసి ఆ డోర్ ఓపెన్ చేస్తే మీ లేడీస్ డైరెక్ట్ ఈస్ట్ ఫేసింగ్ అనుకో, డైరెక్ట్ లేడీ కనిపిస్తుంది. పాపం వాళ్ళు ఏ ఏ ఏ రూపంలో ఉంటారో మనకు తెలియదు. మ్యాక్సీలు ఉంటాయి, మిడ్డీలు ఉంటాయి, చీరలు ఉంటాయి.
<laughs>
So it looks very awkward look ఎదురుగా. లేదా మీకు ఆల్ ఫ్లాట్లో కనిపించవచ్చు డిస్టర్బ్. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో అరుచుకుంటున్నారు, గట్టిగా లౌడ్గా మాట్లాడుకుంటున్నారు, మీకు డిస్టర్బెన్స్. పక్క పక్కనే కదా, ఎంత ఒక 5 ఫీట్ తేడా ఉంటుంది, 5-6 ఫీట్. సో తలుపు ఓపెన్, ఇద్దరు తలుపు ఓపెన్ చేస్తే మాత్రం మీరు ఆల్రెడీ ఎప్పుడు కూడా మూసుకొనే కూర్చోవాలి తలుపులు, అయినా సరే వాయిస్ వస్తుంది. అది కొద్దిగా చదువుకునే పిల్లలు అని. కొంతమంది టేప్ రికార్డర్లు అన్నీ బాగా పెట్టి హడావిడి చేస్తారు, దాన్ని it's disturb. కొంతమంది సైకోల్లా ఉంటారు, కొంత అందరూ కొంతమంది ఉంటారు సేదస్థం, నువ్వు నా ఎదురు పడకూడదు అలా ఉంటాయి, పిల్లి రాకూడదు, కొన్ని ఉన్నాయి కదా సామెతలు, పిల్లిలో నల్ల పిల్లి రాకూడదు, పెంచిన పిల్లి రావచ్చు అంటారు.
అవును.
సో అలా కొన్ని ఇలాంటివన్నీ మీరు తీసుకోలేరు. కాబట్టి మీరు ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయ్యి రెడీమేడ్ ఉన్నది తీసుకుంటే ఆల్వేస్ బెటర్. రేటు తక్కువ ఉంటే ఈ రిస్క్ ప్రిపేర్ అయి ఉండాలి. మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి ఓనర్తో. ఇప్పుడు అక్కడ మనుషులు ఉంటారు, బిల్డర్ని అడగాలి, ఎవరికి ఇచ్చారంటే సార్ మీది ఎవరికి అమ్మేశారా అమ్మలేదు, అమ్మితే ఎవరికి అమ్మేశారు, వాళ్ళు ఏ క్యాస్ట్, ఏం జాబా బిజినెస్, లేదా వంటలు, కొంతమంది వంటలు క్యాటరింగ్ ఒకటి చేస్తారు, చెప్తున్నా, వంటలు ఇక్కడ చేసి బయట తీసుకెళ్తారు.
అవునవును సార్.
సో అది చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది, న్యూసెన్స్ ఉంటుంది. ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్ని మీరు ఒక పరిశీలన నేను తీసుకోకూడదు అంటే అన్ని వేళలా మనం చెక్ చేసుకునే అవకాశం పరిస్థితి లేదు. కానీ వీలైనంత వరకు చెక్ చేసుకోవడం మంచిది. ఇప్పుడు ఒక్కోసారి మనం చెక్ చేయడం ఆయన ఊరికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు నేను ఇల్లు కొనుక్కున్నా బంజారా హిల్స్లో, కొనుక్కున్నాడు, I also done. ఆ పక్కోడు ఈ పక్కోడు ఇంటి ఎదురుండి అడిగాను నేను, అడిగి డెసిషన్ తీసుకున్నాను. అలా 3-4 ఇల్లు నచ్చలేదు నాకు, 3-4 ప్రాపర్టీ రిజెక్ట్ చేశాను. కానీ ఈ ప్రాపర్టీ ఎంత తీసుకున్నా వాస్తు వరకు క్యాలిక్యులేట్ చేసుకొని 92% వస్తే 100% రాలేదు. నేను బీయింగ్ ఇన్ రియల్ ఎస్టేట్ నేను 100% ఓకే అని వాస్తు ఇల్లు దొరకదు, హైలీ ఇంపాసిబుల్. 100% వాస్తు అంటే 1000లో లక్షలో కూడా ఉంటాడు. సో మనం ఎక్కడో దగ్గర కొద్దిగా కాంప్రమైజ్ అయ్యాలి, కుచ్ పానేకే లియే కుచ్ కోనా హై. సో వీళ్ళు నేను బయర్స్ కూడా చెప్పేది అంటే వీలైనంత వరకు ఉన్నది ఒక already constructed people are staying ఉంటే ఓ మాట కనుక్కోండి,
అంటే 2-3 సార్లు వెళ్ళి అక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, వాతావరణం ఎట్లా ఉందనేది చూడాలి అని అంటారు మీరు.
చూసుకోవాలి. సరౌండింగ్ అట్మాస్ఫియర్, మన ఫ్లాట్ చుట్టూ 4 పక్కలు ఉంటాయి, ఇటు ఇటు ఇటు, నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్, 4 పక్కల 4 ఉంటాయి. కొన్ని జాయింట్ ఒకే ఫ్లోర్ 10 ఫ్లాట్లు ఉంటాయి, కారిడార్ కామన్ ఉంటాయి, కామన్ స్పేస్ ఉంటాయి.
అవును సార్.
ఇప్పుడు 2 ఫ్లాట్లు ఎదురుగా ఉన్నాను, వీటి స్పేస్ మీరు ముగ్గేసుకుంటారు, వాళ్ళు ప్లేసే ఉంటుంది అక్కడ. ఆ మట్టే అనుకో ఎలా తొక్కుతున్నా ముగ్గురు అంటాడు, అది హ్యాపీ న్యూ ఇయర్ అని రాస్తాడు, అది ఎలా పట్టుకుని, ఇవన్నీ ఇండిపెండెంట్ హౌస్ ఇవన్నీ ఉండవు. మన వాకలి మనకే ఉంటుంది, అక్కడ వాకలి అనేది ఉండదు క్వశ్చన్. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేస్తే ఎవరు కూడా కొబ్బరి మట్టలు అవి కట్టట్లే కదా, అంతా ఆర్టిఫిషియల్ పెట్టేస్తున్నారు. డబ్బున్న వాళ్ళు అయితే ఒరిజినల్ పూలు పెడతారు. మనం మా టైంలో పెళ్ళి అయినప్పుడు మీ అమ్మగారు ఆ టైంలో చూసుకుంటే మన అరిటాకులు కొబ్బరి మట్టలు అవన్నీ కడతాం.
కొబ్బరి మట్టెలు.
అది ఒక డిఫరెంట్ నేచురల్. పువ్వులు పెట్టినా లేకపోతే ఆ లుక్ వేరు.
కానీ ఇప్పుడు అది ఎవరు చేయట్లేదు. అన్నీ కన్వెన్షన్ హాల్లో, ఏసీ హాల్లో పెడుతున్నారు. కానీ మచ్చు కూడా పెళ్ళి కనిపించట్లేదు. అంత మాకు తెలిసి కూరల్లో వంకాయ బఠానీ కంపల్సరీ ఉండేవారు పెళ్ళికి. ఇప్పుడు అసలు ఎవరు వండట్లేదు పెళ్ళి. బోర్లు పూర్ణాలు అంటారు. సో నేనంటే ఎవరైనా ఇల్లు కొనుక్కునేట్టు లైఫ్ లాంగ్ బాధపడతారు. మీరు ఒక చెక్ చేసుకోకపోతే అవకాశం లేకపోతే ఇంక మనం ఏం చేయాలి, ఈ రిస్క్ ఉంటుందని డిసైడ్ చేసుకొని క్యాలిక్యులేట్ చేసుకొని కొనాలి. Otherwise you should not buy. If you buy you will have a problem life long. ఎందుకంటే ఆయన ఓన్ హౌసే, మీరు ఓన్ హౌసే, ఇద్దరు ఖాళీ చేయాలి.
ఇద్దరు కాల్ చేయలేని పరిస్థితి.
అదే టెనెంట్ ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఇంకా ఓనర్ ఖాళీ చేయించాడు, టెనెంట్ చెప్పలేడు, టెనెంట్ క్రియేట్ చేస్తాడు. ఓనర్ మంచోడు పాపం, ఫ్లాట్ ఓనర్ మంచోడు, టెనెంట్ మంచోడు కాదు. టెనెంట్ ఖాళీ చేస్తే ఆయనకి రెంట్ కావాలి, వీడు అందరి మీద 5,000 ఎక్కువ ఇస్తున్నాడు. సో ఓనరు చూసి ఇచ్చినట్టు వదిలేస్తాడు. చెప్పినా చూద్దాం ఆయన ముందు చూడు ఇబ్బందికి అంటాడు. కానీ ఆయన చేసేవాడు ఎప్పుడు చేస్తాడు, తలతిక్క పనులన్నీ చేస్తారు.
అంటే డాక్యుమెంట్స్తో పాటు ఇట్లాంటివి కూడా ఖచ్చితంగా.
Document EC, link document, mutation, legal opinion, government ఇవి కంపల్సరీ చూసుకోవాలి. లేటెస్ట్గా FTL buffer కూడా చూసుకోవాలి. అటుపైన డెవలప్మెంట్స్ ఇంటి చుట్టూ, ఆ ఫ్లాట్ చుట్టూ, బిల్డింగ్ చుట్టూ, అపార్ట్మెంట్ చుట్టూ ఏమున్నాయి. ఇప్పుడు ఎవరైనా అంటారు గుడి నీడ పడితే కొనుక్కోకూడదు అంటారు, అట్లా మాస్క్ని
అవునా? అంటే ధ్వజస్తంభం ఏదైతే ఉందో దాన్ని కూడా పడొద్దు అని అంటారు.
పడద్దు అంటారు.
కానీ ఇప్పుడు అట్లా లేదు కదా సార్. మనం హైదరాబాద్లో మనం ఎక్కడ చూసినా ఇళ్ళ మధ్యలోనే దేవాలయాలు ఉన్నాయి కదా.
అది లేదు, ఉన్నాయి కానీ అది మీరు మీరు తెలిసి కొనుక్కోండి. అనేది మీరు తెలిసి కొనుక్కోండి, తెలియకుండా కొనుక్కో. ఎప్పుడైనా ఇల్లు కొనుక్కునేటప్పుడు ముందు నుండి చూడకండి, పైకి వెళ్ళి చూడండి. అప్పుడు చుట్టూ ఏమున్నా, ఇప్పుడు పక్కన లానా ఉంది నీకు తెలియదుగా.
Right.
జనరల్ బిల్డర్ చెప్పరు, ఏజెంట్స్ కొంతమంది చెప్పకపోవచ్చు, కొంతమంది నాలాంటి స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్తాను. నేను ముందు గ్రేవేడ్, మన ఇంటర్నల్ గ్రేవేడ్ ముందు చెప్తాను, సార్ ఇక్కడ గ్రేవేడ్ ఉంది అందుకని దీని రేట్ ఇంత ఉంది, దాన్ని బట్టి మీరు రేట్ ఇవ్వండి. లేకపోతే పక్కన గుడి ఉంది, గంటలో వస్తాయి. కొంతమంది పాజిటివ్ వైబ్రేషన్, కొంతమంది నచ్చదు. అట్లానే మాస్క్, అట్లానే చర్చ్ అని డిసెంబర్ మొత్తం మొత్తం అన్నట్టు. సో మంచిదే, ఎవరి ట్రెడిషన్ వాళ్ళది. బట్ కొనుక్కునేవాడు తెలుసుకోవాలి, ఇది ఇక్కడ ఉంది, దీనికి అడ్జస్ట్ అవ్వాలి.
Right
డబ్బులు అప్పుడు ఇచ్చిన తర్వాత మీరు చేయలేరు.
right sir. Right. Thank you so much sir.